అన్న, నాది ఇంకొక అబ్జర్వేషన్. ఎక్స్ప్లాయిటేషన్ చేయడం రాకపోతే ఆ మనిషికి తెలివి లేదు అనే స్థితికి ఇప్పుడు ఈ సమాజం వచ్చింది.
అవును.
Your take on this?
అవును, అది absolutely wrong. You should never exploit anybody.
చేయొద్దు.
నా దృష్టిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ సొసైటీ సంగతి పక్కన పెడదాం.
సొసైటీ అట్లా తయారు.
నేను నా గురించి చెప్తున్నా. ఎక్స్ప్లాయిట్ చేస్తున్నావు అంటే you are committing a biggest crime.
Okay.
It's a biggest sin అని కూడా అంటాను నేను. Never exploit. Ask, humbly ask. Exploit అంటే ఆ విషయం నువ్వు ఏదైతే చెప్తున్నావో దాని మూలం అతనికి తెలియకుండా పై పై విషయాలు అంటగట్టడం. అది కోర్ని చెప్పు. ఎగ్జాంపుల్, నీ ఏరియాలో ప్లాట్ కొంటే పక్కన ఎయిర్పోర్ట్ అదా వస్తుంది, అందుకని మెల్లగా ఎక్స్ప్లాయిట్ చేస్తావు. చిరంజీవి గారు ఇక్కడ కొన్నారు, ఒక ప్రభాస్ ఇది కొన్నారు, చూపించరా డాక్యుమెంట్ ఫోటో చూపించు. అట్లా కాకుండా రెండో పద్ధతి ఉంది. నేను రియల్ ఎస్టేట్ చేస్తున్నా, ఇప్పుడు దీనికి మార్కెట్ రాదు, ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇక్కడ కొంచెం మార్కెట్ వస్తుంది, అప్పుడు నువ్వు పెట్టిన దానికి డబుల్ రావచ్చు, ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి. ఇది ఎక్స్ప్లాయిటేషన్ కాదు, బీయింగ్ ఆనెస్ట్. నువ్వు బీయింగ్ ఆనెస్ట్గా ఉంటే ఎక్స్ప్లాయిటేషన్ చేసిన దానికంటే మంచి రిజల్ట్ ఉంటుంది. కానీ మనిషికి నమ్మకం ఉండదు. అందుకే జనాలు ఎక్స్ప్లాయిట్ చేస్తారు, రకరకాలు ఎక్స్ప్లాయిట్ చేస్తారు.
అవును.
నేనే మోసపోయాను చాలాసార్లు. నన్ను ఎందరో ఎక్స్ప్లాయిట్ చేయడానికి ట్రై చేశారు, అంటే డబ్బు పరంగా. నాకు నవ్వుకున్నాను అంతే. ఇప్పుడు నేను గుర్తిస్తాను, ఎందుకంటే నాకేం వద్దని తెలిసిన తర్వాత నన్ను ఎవడు ఎక్స్ప్లాయిట్ చేయలేడు. ఇగో నువ్వు ఎంత చెప్పినా నేను ప్లాట్ కొనను చెప్పు, నన్ను ఇప్పుడు ఎక్స్ప్లాయిట్ చేసి చూద్దాం.
అంటే ఎక్స్ప్లాయిటేషన్ ఇంకా ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నాం అంటే అన్న వెరైటీగా ఇట్లా కూర్చొని మాట్లాడదాం అన్నాడు. అది ముందే చెప్దాం అనుకున్నా, మర్చిపోయినా.
అంటే కొండను చూద్దామని,
కొండను మీరే కాదు మేము కూడా కొండను చూస్తూ మాట్లాడదామని ప్లాన్. సో ఎక్స్ప్లాయిటేషన్ అనేది ఇట్లా బిజినెస్ పరంగానే కాకుండా మనిషి హ్యూమన్ లెవెల్లో ఫ్రెండ్షిప్, అదే హ్యూమన్ రిలేషన్షిప్స్లో కూడా.
అరే ఎవ్రీ లెవెల్ ఉందిరా బాబు, ఎవ్రీ లెవెల్ ఉంది. దేవుణ్ణి చూస్తే పుణ్యం వస్తుంది, ఇది కూడా ఎక్స్ప్లాయిటేషనే.
ఓకే.
ఏదో ఒకటి చెప్పి, అంటే నువ్వు సత్యం చెప్పట్లే, నువ్వు ఏదో నీకు తెలిసింది చెప్పింది. ఇప్పుడు నిన్ను సినిమాకి తీసుకెళ్ళాలి, నేను పాప్కార్న్ ఇప్పిస్తారా, దా నువ్వు నాతో పాటు రా. అక్కడికి వెళ్తే ఒక ఫ్రెండ్ ఉండి పరిచయం చేస్తే నువ్వు ఆశ్చర్యం, నువ్వు రా, నువ్వు వచ్చేసి అంటే నేను ఆలోచించి నీయకుండా చేసి నీకు ఏదో తాయిలం ఇవ్వడం, నీకు కొంచెం బ్రౌనీ పాయింట్స్ ఇచ్చేసి నీ కళ్ళు బయలు గమ్మేటట్టు చేసి ఆ తర్వాత అడిగితే అయ్యో అంటాడు. పని అయిపోయిన తర్వాత ఎక్స్ప్లాయిట్ చేసి వాడు వదిలేస్తాడు నిన్ను.
అవును,
ఇప్పుడు అన్న ఏంది ఏమైతే ఏదో నీ బోడి దానికి పాప్కార్న్ కంటే ఎక్కువనా ఇచ్చేది ఏదో అంటాడు, దాంతో హర్ట్ అయ్యి ఉండాలి.
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్. అవును.
అందుకని ఈ లైఫ్లో మనం ఎక్కువ మందిని కూడగట్టడము, జస్ట్ డబ్బు సంపాదించడము, ప్రాపర్టీ ఎర్న్ చేయడము, పేరు ప్రఖ్యాతులు సంపాదించడము నీ లక్ష్యం అయితే ఎక్స్ప్లాయిట్ చేయాలి. అసలు అవేవి కాదని తెలుసుకున్న తర్వాత ఎక్స్ప్లాయిటేషన్ ఎక్కడిది, అసలు ఏమి ఉండదు.
అవి లక్ష్యమైనా కూడా ఎక్స్ప్లాయిట్ చేస్తే అనవసరంగా అవతల బాధపడతాడు కదా.
బాధపడతాడు, అప్పుడు వాడికి అట్లా ఉండదు, ఎందుకంటే వాడు వదిలేసిపోతున్నాడు, వాడు క్లియర్గానే ఉన్నాడు. వాడు ఒకరిని వదిలేసి వదిలేసి వదిలేసిపోతాడు,
ఎక్స్ప్లాయిటేషన్ చేసేటోడు క్లియర్గానే ఉంటాడు ఆబ్వియస్లీ.
వాడు తెలిసి చేస్తున్నాడు కదా.
అవును.
అందుకని వాడికి అది ప్రాజెక్ట్ వర్క్, వీడిని పడేయాలరా వారం రోజుల్లో అనుకుని వస్తున్నాడు. అందుకని వాడు క్లియర్గానే, సరే వాడు దాని తాత్పర్యము, దాని ఫలము అది వాడు ఎట్లా అనుభవిస్తాడు, లీగల్గా ఎట్లా చూస్తాడు, మోరల్గా ఎట్లా చూస్తాడు, వాడికి ఎప్పుడైనా బిగ్ బ్లో తగిలితే ఏమవుతుంది అన్నది వేరే సంగతి.
కానీ చాలామంది ఎక్స్ప్లాయిటేషన్లోనే మరణిస్తారు. And they think it is right. ఎవడు మోసపోమన్నాడు, మేము చెప్తామండి, మీరు చూసుకోవాలిగా. ఇప్పుడు పేపర్ అడిగితే చూపించమన్నాగా, నువ్వు అడగాలి ఏడి అని వాడు అన్నాడు. ఇప్పుడు నువ్వేం చేస్తావు? అందుకని వాడిని అనాల్సిన అవసరం లేదు. అసలు నీకెందుకు కావాలి ఎగ్జైట్మెంట్? ఇప్పుడు నార్మల్గా ఉన్న వ్యక్తి ఎందుకు నచ్చట్లే మనిషి?
ఇంకొక మేజర్ థింగ్ ఏంటంటే ఆ ఎక్స్ప్లాయిటేషన్ చేయడం అనేది వాళ్ళు తప్పు లెక్క కూడా ఫీల్ అవ్వకుండా అదొక తెలివిలాగా ఫీల్ అవుతారు. అంటే ఈ మాత్రం తెలివి లేకపోతే ఎట్లా ఇట్లా మాట్లాడి సెట్ చేసేయాలి, చేసేయాలి.
అవును, అట్లాంటి తెలివికి ఓ దండం రా బాబు.
అదే
అంటే ఒకవేళ అదే తెలివి అనుకుంటే ఆ తెలివికే ఓ దండం అంతే.
అంతే కదా.
అది ఉంచి ఉండని మనం, we are not here to change anybody. At least నేను చెప్తున్నా, నా జీవితంలో ఎవరిని ఎక్స్ప్లాయిట్ చేయను, ఎందుకంటే నాకేం వద్దు. ఇంకోటి నాకు కావాల్సిన దానికి exploitation is too big a word. నాకు తినడానికి ఇప్పుడు నిన్న పెయింటింగ్ వేస్తే ఒక అమ్మాయి 5,000కు కొన్నది, that is చాలా హమ్కో బహుత్ హో గయా. నాకు ఇది అంతకంటే ఎక్కువ వద్దు నాకు. ఒకవేళ వచ్చినా నెక్స్ట్ దాన్ని ఎవరికన్నా పంచుతాను. ఈరోజు నిన్న బ్యాగ్లో తీసుకెళ్ళాం స్వీటు, నేను రోడ్డు మీద పోతూ ఏ సాధువు కనిపిస్తే ఆ సాధువుకి ఇచ్చా, ఏ అమ్మ కనిపిస్తే అమ్మకి ఇచ్చా, అందరు తీసుకొని బ్రహ్మాండంగా తిన్నారు. అది కదా నువ్వు చేయవలసింది. నువ్వు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని నువ్వు ఏం చేస్తావు డాడీ?
పని ఎప్పుడు చేస్తావు డాడీ?
నువ్వు అనుభవించలేవు. మోర్ ఎక్స్పీరియన్స్ గివింగ్లో ఉంది రామ్, Without ego.
అవును.
నాకు నిన్న అంత మస్తు అనిపించింది బేటా. నిన్న స్వీట్ తీసుకుపోయి ఏ సాధువు కనిపిస్తే ఆ సాధువుకి ఇచ్చేసుకుంటూ పోయినా, మొత్తం ఆ వీధంతా తిరిగిన. అసలు ఎంత గౌరవంగా తీసుకున్నారు తెలుసా, ఒక్కరు కూడా ఏంది ఇది అని అనలేదు. ఒక మొక్కి ఓ అరుణాచల శివ అని మంచిగా తిని నేను మళ్ళీ తిరిగి వస్తుంటే రొంబ నండ్రి టేస్ట్ మా కదా అనేదో చెప్పారు అట్లా. నేను మళ్ళీ ఇంకోటి నన్ను వంగి వంగి వేరే వాళ్ళకి ఇవ్వు చాలు అని అన్నారు తప్ప ఒక్కడు రెండో దొబ్బలే. నేను టెస్ట్ చేశా ఇంకో ఇద్దామని చూద్దామని. నో నో, ఎందుకో తెలుసా, ఇక్కడ అన్నము ఇట్లా నవదిలా వస్తుంది, వాడు దాని మీద ఆధారపడలేడు.
అవును.
ఇది స్వీట్ అయిపోయింది బోడి, కొత్త స్వీట్ రాబోతుందిరా అది తీసుకుపోతున్నాడు వాడు యాక్చువల్లీ.
సాయంత్రం వేరేది వస్తుంది.
అందుకని నా జీవితానికి ఎక్స్ప్లాయిటేషన్ ఎందుకు అవసరం లేదంటే నేను ఒక ప్రొడ్యూసర్ని కన్విన్స్ చేసి సినిమా చేయాలనుకోవట్లేదు, అందుకే తీసేసిన దాన్ని. సినిమా చేయడానికి ప్రొడ్యూసర్ ఎందుకు అనిపించింది నాకు, ఇంతకంటే గ్రేట్ అసలు. ఇగో ఇక్కడే 5 మంది కూర్చొని మంచి సౌండ్ సిస్టమ్ ఉండి వెనక బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేసి సినిమా అయిపోతుంది. అది చూడగలిగేటట్టు ఉంటే అయిపోయా, లేకపోతే కలేజా లాంటి సరసన నిలబడుతుంది ఫ్లాప్ అయ్యి ఏముంది.
ఫ్లాప్ అయ్యి
అప్పుడు నేను రాస్తా పోస్టర్లో కలేజా శక్తి వంటి సినిమాల సరసన నిలబడ్డ మా సినిమాని రాస్తాను. అయినా సలార్ కూడా
రిలేషన్షిప్స్ లెవెల్స్లో కూడా, ఫ్రెండ్షిప్ లెవెల్స్లో కూడా,
చేస్తారు. Exploitation is every level, it's like corruption is every level లాగా exploitation is every level until you change, complete transformation వస్తే తప్ప ఎక్స్ప్లాయిటేషన్ అంతే.
every level.
నువ్వు బుజ్జగించడం ఉంది, అడుక్కోవడము ఉంది, తప్పులేదు. మన వాళ్ళు అనుకున్నప్పుడు, నీ బిడ్డ అనుకున్నప్పుడు, నీ భార్య అనుకున్నప్పుడు, నీలో భాగం అనుకున్నప్పుడు అరే తప్పేముంది డాడీ, కానీ don't exploit.
Exploitation is not good any level. <laughs> No, వద్దు, నాకైతే వద్దు అది. నేను అవసరమైతే చేసి తిట్లు తింటా, ఏదైనా చెప్పి తిట్లు తింటా, కానీ ఎక్స్ప్లాయిటేషన్ చేయను. చాలామంది నేను చూశాను, how beautifully they bluff. అంటే చాలా పెద్ద లెవెల్లో. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే వింటున్నారో వాళ్ళకి తేడాలు తెలియాలి. అంటే పదాలు వాటి అర్థాలు మూలాలు తెలిస్తేనే అర్థమవుతుంది నేనేం చెప్తున్నాను.
అవును
అట్లా జనరల్గా ఊరికే మాటను మాటను పట్టుకొని జడ్జ్ చేసే వాళ్ళకి మనం ఏం చెప్పాము.
అవును. అయితే ఒకటి ఎప్పుడో అన్నారు మీరు, కానీ అది ఇప్పుడు వర్కౌట్ అయితే కాదో తెలియదు. చదివేవారు చేసే తప్పులు మనం ఒక వీడియో చేద్దామని అన్నారు. అది ఇప్పుడు చేయొచ్చా, తర్వాత చేద్దాం?
తర్వాత చేసుకుందాం.
Okay done.
అలాగే
ఎక్స్ప్లాయిటేషన్ మంచిది కాదు, అది తెలివి కాదు.
మంచి వద్దు. ఇది ఎవరికి వాళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయం, నేను చేయను, that's all.
నేను కూడా చేయను.
I have no right to say that you don't do it, because ఎవడెవడు ఎందుకు చేస్తున్నాడో వాడికి ఒక ప్రెరోగేటివ్ ఉంది. నేను
You don't do అని చెప్తే ఎవరింటారు, కానీ అది తెలివి అని అనుకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలివి కూడా కాదు, ఎక్స్ప్లాయిటేషన్ చేయడం తెలివి కూడా కాదు. అది అదేంటి అది తెలివి అంటే ఎటువంటిది మీరు అన్నారు కదా, కుయుక్తి.
తెలివి కిందకే వస్తుంది. తెలివి రెండు రకాల, కుయుక్తి కిందకి వస్తుంది.
కుయుక్తి,
అంటే కన్నింగ్నెస్, అంటే నువ్వు జస్ట్ తక్కువ సమయంలో బెనిఫిట్ అవ్వడానికి, నువ్వు బెనిఫిట్ అవ్వడానికి ఎందరినో నువ్వు కొలాప్స్ చేస్తున్నావు.
కన్నింగ్నెస్,
ఇంకోటి ఎక్స్ప్లాయిటేషను ఆర్థిక పరంగా ఉన్న చోట వెరీ బ్యాడ్, చాలామంది చచ్చిపోతారు. ఎక్స్ప్లాయిటేషను ఫిజికల్ లెవెల్లో అంటే సెక్సువల్ రిలేషన్షిప్స్ అక్కడ ఉంటుంది, అది కూడా వెరీ బ్యాడ్. ఇంకా అక్కడ తీసేస్తే డబ్బు అండ్ తీసేస్తే ఎక్స్ప్లాయిటేషన్ అసలు ఎక్కడుంది?
ఫ్రెండ్షిప్స్.
చాలా తక్కువ. అంటే అది ఎక్స్ప్లాయిటేషన్ పెద్దవడం వాడకూడదు. అంటే చాలా పెద్దది నువ్వు కోల్పోయేటట్టు చేస్తే అది ఎక్స్ప్లాయిటేషన్. కానీ చిన్న చిన్న వాటికి ఉదాహరణకి అరే టీ తాగుదాం రారా అంటే అది ఏమో ప్రేమలో చాలా ఉంటాయి, అందుకని సరిగ్గా అర్థం చేసుకోవాలి.
అది కాదు, ఆ లెవెల్ కాదు. ఫ్రెండ్షిప్స్ అంటే
Exploitation is too big a word. Ram tea తాగుదాం వస్తావా అంటే నేను రానబ్బా అంటే అక్కడ భలే ఉంటుంది రాబాయి, అక్కడ ఒక ఫ్రెండ్ ఉంటే పరిచయం చేస్తా అంటే నువ్వు వచ్చావు అనుకో, it's not exploitation. అందుకని అర్థం చేసుకొని అలా అదర్వైజ్ ప్రతి ఒక్కడు ఏదో ఒకటి చేస్తాడు. నువ్వు మరీ మ్యాథమెటికల్గా లాజికల్గా రేషనల్గా ఆలోచిస్తే నువ్వు సంకనాయిపోతావు, నువ్వు బతకలేవు. ఎందుకంటే ప్రతి అడుగులో నీకు ఇది కరెక్టా ఇది తప్ప అట్లా వస్తుంది. అందుకని ఓవరాల్గా ఆర్థిక పరంగా ఎవరిని మోసం చేయకు. తర్వాత నీ వాంఛల కోసం ఒకరిని ఉపయోగించుకోకు. ఈ రెండు తీసేయి ఫస్ట్. తర్వాత నువ్వు ఫేమస్ అవ్వడం కోసం జనాలకు అబద్ధాలు చెప్పకు. ఈ ఎక్స్ప్లాయిటేషన్ వద్దు.
అవునవును,
ఇంకా మిగతాది హ్యూమన్ లెవెల్లో మనం సాధారణ మనుషులం కాబట్టి కొన్నిసార్లు ఇగో నీకు అది డాక్టర్ కార్డు పోతే మంచిగా అవుతుంది అని ఏదో చెప్పి నువ్వు ఏదో విధంగా చెప్పి ఒకరిని బతికేయాల్సి వస్తుంది. అది ఎక్స్ప్లాయిటేషన్ కిందికి రాదు.
అది రాదు. మానసికంగా ఇబ్బంది పెట్టడం కూడా,
అందుకని ప్లీజ్ అండర్స్టాండ్ the definition. ఊరికే don't come to stupid conclusion sir.
మానసికంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి దాకా తీసుకురావద్దు ఎక్స్ప్లాయిటేషన్ అంటే. వాడు మరీ సఫర్ అయిపోయేదాకా తీసుకురావద్దు అనేది నా ఇంటెన్షన్. ఫ్రెండ్షిప్ అని కాదు కానీ, అంటే ఈ చిన్న చిన్న ఓకే, అది అది పిచ్చిలైట్, అది అది రోజు జరుగుతూనే ఉంటాయి.
జరుగుతుంది. అందుకే ఫస్ట్ you should know ఆ స్కేల్.
Okay, done.
Okay.
Exploitation గురించి అది వీడియో.
అంటే ఇది ఎవరికి వాళ్ళు డిక్లేర్ చేయాలి. నేను ఫేమస్ అవ్వడం కోసం ఒకరిని వాడుకోను, నేను ధనికుడిని అవ్వడం కోసం ఒకరికి అబద్ధాలు చెప్పను, నేను నా వాంఛలు తీర్చుకోవడానికి ఒకరిని ఉపయోగించుకోను.
అంతే.
నాకు వద్దది, టాటా బాయ్ బాయ్. నాకు డబ్బు కావలిస్తే అడుగుతాను, నాకు 1000 రూపాయలు కావాలని అడిగి తీసుకుంటాను, దీనికి ఎక్స్ప్లెనేషన్ అక్కర్లే, చాలా పెద్ద మాట అది. ఓకే, తిందాం.